Suryanarayana.
Suryanarayana,
ఆ Suryanarayana absent sir. Suryanarayana absent sir. Ramanamma.
Ravanamma,
చెయ్యొద్దు.
ఉందా?
ఇందాక నేను ఇవన్నీ వెరిఫై చేసుకొని.
పోలమ్మ, పోలమ్మ. అందుకే అప్పు ఇస్తామమ్మా, మీ డ్వాక్రా నుంచి లోన్ ఇస్తాను.
ఇక్కడ ఏంటంటే సార్, లింటల్ లెవెల్స్లో మేస్త్రి ఏం చేస్తారంటే కింద నుంచి కాంక్రీట్ వెళ్తుంది కదా సార్, మీద నుంచి మొత్తం అంతా కూడా చుట్టూ కాంక్రీట్ చేస్తారు సార్. అలా కాకుండా ఏంటంటే సార్, ఇరవై వేలు వరకు మిగులుతుంది అని చెప్పి ఎడ్యుకేట్ చేస్తున్నాం సార్.
రోడ్డు మీద వేశారు, టాయిలెట్లు లేవు, ఇక్కడ పని కూడా అంతంత మాత్రంగానే ఉంది. మనం ఒక మోడల్ విలేజ్ని తయారు చేసే విధంగా వర్క్స్ని ఐడెంటిఫై చేసుకోవాలి. కాలువలు అంటే మనకి వారు వ్యవసాయానికి వచ్చే కాలువలు తీయడం కానీ, లేదా పొలాల్లో ఫామ్ పాండ్స్ అని ఉంటాయి. పది సెంట్లు ఐదు సెంట్లు పొలంలోనే ఒక ఫామ్ పాండ్ కడితే వర్షం వచ్చినప్పుడు నీరు నిలబడుతుంది. సో ఫామ్ పాండ్లు ఎక్కువ కట్టుకోవాలి వ్యక్తిగతంగా, లేదంటే బౌండరీ ట్రెంచెస్ కట్టుకోవడం. ఈ ఈ ఈ చెరువు పనులు హైదరాబాద్, అమెరికా.